భగవంతుణ్ణి పూజించడానికి అనేక మార్గాలలో నోము వ్రతములు అనేవి ముఖ్యంగా స్త్రీలు పాటించే వాటిలో సాధారణమైన భక్తి విధానాలు. మన ప్రాచీన గ్రంథాలలో ఉన్న ప్రకారము నోము మనస్సును కేవలం భగవంతుని పైనే లగ్నం చేసి స్వామిని పూజించి ధ్యానం చేసేది. నోముకి ఉదాహరణ శ్రావణ మంగళవారం నోము, అట్ల తద్ది నోము. నోములు నోచుట అనాదిగా ఆచారంగా ఉన్నది. స్త్రీలకు బాల్యం నుంచి సదాచార సంపత్తును సంప్రాప్తి చేయుటకు గాను ఈ నోముల ఆచారం ఏర్పడి ఉండవచ్చు. ఈ నోములలో చిన్నతనం నుండి స్త్రీలు కోరవలసిన సామాన్య సుఖ సంతోషాలు మొదలుకొని వార్ధక్యములలో వాంఛించు కైవల్య ప్రాప్తి కొరకు కోరిన కోరికలు తగినట్లుగా ఆచరించవలసిన నోములు కలవు. ఈ నోములలో నిగూఢమై ఉన్న మొదటి ధర్మము వితరణం, అనగా ఉన్నంతలో పండో పత్రమో వస్తువో ధనమో ధాన్యమో భోజనమో ఇతరులకు ఇవ్వడం. వ్రతము అత్యంత నియమనిష్టలతో మంత్రోచ్చటనలతో ధూపదీప నైవేద్యాలతో భగవంతుణ్ణి సేవించేది వ్రతము. వ్రతము అనగా దీర్ఘకాలమున పాలనీయమైన సంకల్పము. సంకల్పము అనగా ఇది నేను చేయవలయును, విడువరాదు అనుకొనుట. నియమ నిబంధనలతో ఉపవాసంతో చేసే పూజ లేక ఆరాధన. వ్రతములో సంకల్పం, దీక్ష, కథాపఠనం తప్పనిసరి. వ్రతము చేయుట వలన సమస్త పాపములు పోయి పుత్ర పౌత్ర సంతానాభివృద్ధి, సర్వ సౌభాగ్యములు కలుగును. ఉదాహరణకు వరలక్ష్మి వ్రతం, సావిత్రి వ్రతం, అలాగే గౌరీ వ్రతం మొదలగునవి.